హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ చపాతి చేసుకుంటున్నాం. సండే స్పెషల్ అయితే మాకు ఈరోజు బాగా తినాలనిపించింది కాబట్టి అందుకనే ఈరోజు చేసుకుంటున్నాం. మా బుడ్డోడితో అసలు ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది. వాడు అంత టార్చర్ పెడుతున్నాడు అంటే మళ్ళీ పాప చిన్నగా వాళ్ళతో ఏగలేకపోతున్నా, మళ్ళీ మధ్యలో వీడియోలు చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. చికెన్ కర్రీ చపాతి చేస్తున్నాను ఈరోజు. అందుకనే మా బుడ్డోడు ఈ మధ్యనే తినడం స్టార్ట్ చేస్తున్నాడు. చికెన్ కర్రీ చూసి వాడు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఎంజాయ్ చేసేది కూడా చూపిస్తాను నీకు మెయిన్ వీడియోలో. మా బుడ్డోడు ఎంజాయ్ చేసేది చూడండి ఒకసారి. అట్లానే ఐస్ క్రీమ్ తెచ్చుకున్నాడు. మా మమ్మీ ఐస్ క్రీమ్ అడిగితే లేదు లేదు అంటున్నాడు, బాగా డ్యాన్స్ చేస్తున్నాడు. చికెన్ చపాతి చేస్తున్నాం. ఇగో చపాతి రెడీ చేయడానికి ఇవన్నీ చేస్తున్నాను. చపాతి చికెన్ కర్రీ రెడీగా అన్నాడు, మళ్ళీ చూపిస్తాను. ఈ లోపు మా పాప ఏడ్ చేస్తుంది వంట చేస్తుంటే. అయినా పర్లేదు, వీడియో తీస్తూనే వంట చేయాలంటే చాలా కొంచెం ఇబ్బందిగా ఉంది పిల్లలు చిన్న ఉన్నందుకు. అలాగే చేసుకుంటున్నాను, ఏం చేస్తావు. చికెన్ కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడు నెక్స్ట్ చపాతి రెడీ అవుతుంది. మా బుడ్డోని ఎక్స్ప్రెషన్ చూద్దాం లాస్ట్గా ఎట్లుంటుందో. తింటాడో తినడో ఉత్తగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఏం చేస్తాడో తినడు, కానీ తినకుండానే ఎంజాయ్ ఒకటి చాలా ఎక్కువ చేస్తాడు. తిను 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 అంటే కూడా చాలా కష్టంగా తింటాడు కొద్దిగా అది. ఇప్పుడు నెక్స్ట్ చపాతీ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ తినడమే చపాతీ రెడీ అయితే. చపాతీ మా అమ్మకి ఇస్తున్న చపాతీ చికెన్ కర్రీ రెడీ అయింది. అందరం తినబోతున్నాం. మా బుడ్డోడు చూడండి చపాతీలు పట్టుకున్నాడు, ఎవరికి ఇవ్వట్లేదు.